నా పేరు సాయిలు, కాజీపూర్ గ్రామం, మాజీ ఉప సర్పంచ్. ఈరోజు ప్రభుత్వం కేటాయించినటువంటి ఇందిరమ్మ ఇండ్లను మా గ్రామానికి 11వ, 13వ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అందులో ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకు సీసీ ఉన్నటువంటి ఇండ్లకు ఒక నాలుగైదు ఇండ్లు గుడిసెలున్నాక ఇచ్చారు. మిగతా ఐదు ఇండ్లు సీసీ ఉన్నాయి. వాళ్ళు మేము అన్నదమ్ములం ఉన్నామను, మేము రేపు అదలవుతున్నామని చెప్పి వాళ్ళు డబల్గా రాసుకున్నారు. దయచేసి అధికారులు స్పందించి మా ఊరికి ప్రత్యేకంగా మీరు రావాల్సిన అవసరం ఉంది. ఎంఆర్ఓ గారు కానీ, ఎంపీడీఓ, కలెక్టర్, కాడా ఆఫీసర్ వచ్చి ఆ అనర్హులను తొలగించాలి. ఇటువంటి అర్హులకు మీరు సాయం చేయవలసిందిగా నేను ఈ ఊరి గ్రామ వాసిగా కోరుతున్నాను. అలాగే ఇటువంటి ఇండ్లు ఇది ఒక్కటే కాదు, మా గ్రామంలో గుడిసెలు, మా ఎస్సీ కాలనీలో దాదాపుగా రేపో ఎల్లుండో కూలిపోయే స్థితి వ్యవస్థలు ఇంకా ఐదారు ఇండ్లు ఉన్నాయి. వాళ్లకు కేటాయించకుండా బండల ఇండ్లకు, సీసీ గతంలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధి పొందిన అర్హులకు ఈ రోజు వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళు మళ్ళా మండల స్థాయిలో ఉన్నారు. అటువంటి నాయకులు ఇల్లు రాసుకోవడం సిగ్గుచేటు. అలాంటి వారికి మన గ్రామ ప్రజలు కూడా అందరు కూడా అసలు లిస్ట్ ఏముంది, ఆ లిస్టు నేను ఈరోజు జిరాక్స్ తీస్తా, గ్రామ పంచాయతీ కాడ అతికిస్తా. మీరంతా కూడా గ్రామ ప్రజలు కూడా చూసుకునాలి, ఇందులో ఇందు ఎవరికి ఉంది, ఎవరికి ఇల్లు లేదు, ఎవరు ఇల్లు ఉన్నోళ్ళు రాసుకున్నారు అనేది కూడా అందరూ గమనించాలని కోరుకుంటూ, అలాగే అధికారులకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇలాంటి వారికి బాబమ్మకు వెంటనే మీరు స్పందించి బాబమ్మకి ఇల్లు శాంక్షన్ చేసి ముగ్గు వేపియాలని కోరుతున్నాం. ఇప్పుడు ఈ భర్త లేడు, మేము చూస్తున్నాం, ఈయన ఇంటి పక్కల ఇల్లు, భర్త లేడు, ఇద్దరు పిల్లలు, చదువుకోవడం ఆమె పోషించలేక ఒక అబ్బాయిని వాళ్ళ చెల్లి దగ్గర పెట్టింది. ఒక పాపతో ఇదే ఇంట్లో గడుపుతుంది. ఇది మేము నిన్న సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే ఆ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, ఆమె మహారాష్ట్రలో బతుకుతుంది, ఆమె ఊరికే సంబంధం లేదు, ఆమె నిన్న మొన్న వచ్చింది, సెకండ్ లిస్ట్లో ఇప్పిస్తాం ఆమెకు మేము, నీవెవరు అడగనీకి అని ప్రశ్నిస్తున్నారు. నేను ఒక కార్యకర్తగా, ఒక సామాజికవేత్తగా, కాజీపూర్ గ్రామవాసిగా ఆమెకు ఇల్లు కావాలని కోరుతున్నాం.
నా పేరు మొహమ్మద్ అలీ, నేను సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుని. ఈరోజు ఈ గత 2 రోజుల క్రితం కాజీపురం గ్రామం చెందినటువంటి బాబమ్మ, వాళ్ళ భర్త రాజు, అయితే ఈ గ్రామంలో వాళ్ళు నిరుపేద కుటుంబంలో ఉన్నారు. వాళ్ళు అప్పుల బాధతో వాళ్ళ భర్త చనిపోవడం జరిగింది. వాళ్ళ స్థలం ఉన్నప్పటికీ ఇల్లు లేదు. ఓ చిన్నపాటి రేకుల షెడ్ వేసుకుని వాళ్ళు జీవిస్తున్నటువంటి జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఇద్దరు ఉన్నారు. అయితే వీళ్ళు గతంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి అంశంలో వీళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. లిస్టులో పేరు రావడం జరిగింది. ఆ గ్రామంలో వచ్చినప్పుడు కూడా వీళ్ళ పేరును వినిపించడం జరిగిందంట. కానీ ఇల్లు ఏదైతే ఉందో, నిర్మాణం ఏదైతే ఉందో దానికి వీళ్ళని అర్హులు కాదని చెప్పి వీళ్ళకి ఇవ్వకపోగా వీళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకోలేదు. అయితే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. దాని కారణంగా ఉన్నటువంటి ఆ రేకుల షెడ్ కూడా ఈ రోజు పడిపోయి తను రోడ్డుకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది గత 2-3 రోజులుగా ఆల్రెడీ సోషల్ మీడియాలో ఈ యొక్క అంశం తిరుగుతా ఉన్నది. దీనిని దృష్టిలో భాగంగా ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము సందర్శించడం జరిగింది. ఈ సందర్శించినటువంటి సందర్భంలో గ్రామంలో మరియు అలాగే ఆ ఇంటి నిర్మాణం వాళ్ళను కూడా, ఆ కుటుంబాన్ని కూడా మేము సందర్శించి అనేక విషయాలు తెలుసుకోవడం జరిగింది. అయితే ప్రతి దగ్గర కోడంగల్ నియోజకవర్గంలో కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు ఏవైతున్నాయో వాటిని కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులకే అందే విధంగా కనిపిస్తా ఉన్నది. అదే విధంగానే ఈ రోజు కాజీపురం గ్రామంలో కూడా అదే జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకు ఇవ్వాల్సినటువంటి ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వకపోగా ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళకే చెందాయని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తా ఉన్నది. ఇప్పటికైనా కోడంగల్ నియోజకవర్గం సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇలాంటి కాన్స్టిట్యున్సీలోనే ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది కాబట్టి ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించాలి, కాడా ఆఫీసర్ వెంకటరెడ్డి గారు కూడా స్పందించాలి, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించాలి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము గతంలో నుండి కూడా కోరుతా ఉన్నాము. కానీ ఎక్కడ కూడా కోడంగల్ నియోజకవర్గంలో ఇలాంటి జరగట్లేదు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి కాకుండా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళకే ఈ యొక్క పథకాలు చెందుతా ఉన్నాయి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. వెంటనే ఆ కాడా ఆఫీసర్ మరి అలాగే సీఎం గారు కూడా స్పందించాలి. వారి బ్రదర్ నిరంతరం ఈ యొక్క ప్రాంతంలో తిరుగుతా ఉన్నారు, కానీ ఇలాంటి అంశాలు వాళ్ళకి కనిపించడం లేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి వెంటనే స్పందించి ఈ నిరుపేద కుటుంబమైనటువంటి బాబమ్మకు వెంటనే ఇందిరమ్మ ఇల్లును శాంక్షన్ చేయాలి. ఈమెకే కాదు, ఇలా అనేకమైనటువంటి నిరుపేదలు ప్రతి గ్రామంలో ఉన్నారు. అట్లా సరైనటువంటి ఆ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అర్హులకు గుర్తించి ఇందిరమ్మ ఇళ్లను అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ మద్దూరు మండలము ఖాజీపూర్ గ్రామంకి మేము ఈ యొక్క పేద కుటుంబమైనటువంటి బాబమ్మ కుటుంబంకి ఇందిరమ్మ ఇల్లు రాకపోవడంతో పాటు ఇందిరమ్మ ఇల్లు వస్తుందేమని చెప్పేసి ఆమె కట్టుకోవడానికి సంసిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం ఇవ్వలేదు. ఆమెకు ఇద్దరు పిల్లలు, భర్త 3 సంవత్సరాలు అయింది చనిపోయి, అప్పుల బాధతోన చనిపోయినట్లు వాళ్ళు మాకు సమాచారం ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు బతకలేకనే ఇబ్బందులు పడుతూ ఇతర ప్రాంతాల్లో ఇన్ని రోజులు బ్రతికొచ్చినప్పటికీ గత 3 సంవత్సరాలుగా గ్రామంలోనే నివాసం ఉంటున్నారు. కానీ వారికి అతి పేద నిరుపేద అనేటువంటి కుటుంబం అది. ఆ నిరుపేద కుటుంబానికి ఇవ్వడం లేదు. ప్రభుత్వం వచ్చే కంటే ముందు మేము పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదలకు తప్పనిసరిగా మేము న్యాయం చేస్తాం, ఇల్లు ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఇట్లాంటి నిరుపేదలని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోవడం చాలా దారుణమైనటువంటి విషయము. అదే రకంగా ఇది సీఎం నియోజకవర్గం, సీఎం రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం ఇది. రేవంత్ రెడ్డి గారి వారి నియోజకవర్గంలోనే నిరుపేదలకు అన్యాయం జరుగుతున్న పరిస్థితి ఉంది. వారు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళ కార్యకర్తలు, నాయకులు తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ పేదలు ఎవరైతే ఉన్నారో పేదలకు నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు రాజకీయాలు చేసే వాళ్ళు గారు, లేకపోతే ఇతర పార్టీల జెండాలు పట్టుకొని ఎన్నికల్లో నిలబడే వాళ్ళు గారు అయినప్పటికీ కూడా ఇవి మా ఓట్లు కావు, లేకపోతే మా మనుషులు గారు అనే దానితోన ఈరోజు పక్కకు పెడుతున్నట్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాజకీయాలు చేయొద్దు. ఇటువంటి దానికాడ రాజకీయాలకు అతీతంగా నిరుపేదైనటువంటి బాబమ్మకు వెంటనే సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం ఈ విషయాన్ని. అవసరమైతే సీఎం గారికి మేము సిపిఎం పార్టీగా జిల్లా కమిటీగా మేము ఒక లెటర్ కూడా రాస్తాం. కాబట్టి ఆమెకు ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈమెను తీసుకెళ్లి ఖచ్చితంగా మేము కలెక్టర్ గారిని కలుస్తాం. కలెక్టర్ గారికి ఈ యొక్క విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లి ఆమెకి ఇల్లు వచ్చే విధంగా మేము కూడా పోరాట రూపంలో దాన్ని తీసుకెళ్తాం. కాబట్టి కాంగ్రెస్ నాయకులు పోరాట రూపంలో కాకుండా ఇల్లుని సందర్శించి ఒక మానవత దృక్పథంతోన ఈ మండల కాంగ్రెస్ నాయకులు కానీ, లేకపోతే ఈ కోడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు తిరుపతి రెడ్డి గారు కూడా ఈ యొక్క ఇంటిని సందర్శించి వాళ్ళు అన్ని రకాలుగా అర్హులైనటువంటి కుటుంబం ఇది కాబట్టి అర్హులైన కుటుంబానికి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసి ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.